పద్మశాలిల స్థితి ఏంటిది? ఎందుకంటే పద్మశాల కులవృత్తి కదా, నేత వృత్తి. ఆ భీమండి నుంచి వెళ్ళి కుస్మ సత్యనారాయణ నేత కార్మికుడు అన్నగారు ఒక వీడియో పంపించిండు. ఒకసారి ఆ వీడియో చూడండి మిత్రులారా, అక్కడ పరిస్థితి ఏంటి
मेरा नाम सुषमा सत्यनारायण नेता है। मैं यही कारखाने में 16-17 साल से काम करता है। देखो, ये रूम बंगाल में भेज रहा है।
చూడండి. చూసిన తర్వాత మనం స్పష్టంగా మాట్లాడుకుందాం.
अरे सरकारी ये कपड़े के ऊपर एक्शन लेके मजदूरी का काम दिलाने के लिए मैं विनती करता है। देखो, हमें 16-17 साल से मैं यही कारखाने में काम करता है। आज ये रूम बंगाल में भेजेगा तो।
ఇక్కడ భీవండి నుంచి వెళ్ళి నేత కార్మికుడు కుస్మ సత్యనారాయణ నేత కార్మికుడు అక్కడ ఏం మాట్లాడుతూ హిందీలో మాట్లాడిండు. అక్కడ అంటే అక్కడ ప్రభుత్వాలకు విషయాలు తెలియాలని చెప్పి కొద్దిగా హిందీలో మాట్లాడిండు. ఆయన ఏమంటున్నాడంటే 17-18 సంవత్సరాలుగా భీవండిలో పనిచేస్తున్నా నేను. అక్కడ ఆ నేసిన బట్టకు గిట్టుబాటు ధర లేకపోవడమా, లేకుంటే అక్కడ ప్రభుత్వాలు వివక్ష చూపడమా, ఏదో ఒకటి మొత్తం మీదైతే ఆ వ్యవస్థను మూసివేసి ఆ సాంచలను పవర్ లూమ్స్ను అంటే చెత్త సామాన్లు అమ్మే పరిస్థితి వచ్చేసింది. రేపు నా జీవన స్థితి ఎట్లా గడుస్తుంది, రోజు రోటి రేపటి నా బతికేంది అనేటువంటి ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు కుస్మ నేత కార్మికుడు. ఒకసారి కుస్మ సత్యనారాయణ గారితో మాట్లాడిన తర్వాత మనం ఖచ్చితంగా మాట్లాడుకుందాం. పద్మశాలి మిత్రులారా, కొద్దిగా ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. పద్మశాలి సమాజంపై ఏ విధంగా రాజకీయాలు కక్ష కడుతున్నాయి. ఇప్పుడు నేనేమంటున్నాను మిత్రులారా, telangana విషయం తీసుకుంటే telangana ఉద్యమ సమయంలో ఏం చెప్పిండ్రు? telangana వస్తే దుబాయ్, బొంబాయి, భీమండి ఇట్లా వలస జీవితాలు ఆగిపోతాయి, అందరి బతుకులు బాగుపడతాయని చెప్పి ఉద్యమ సమయంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చెప్పిండ్రు, గత ముఖ్యమంత్రి గారు. మరి ఆయన 10 సంవత్సరాలు పరిపాలించిండ్రు, వలస జీవితాలు ఆగిపోలేవు, ఆకలిచాలు ఆగిపోలేవు, నేత కార్మికులు ఆత్మహత్యలు ఆగిపోలేవు. మరి ఇప్పుడు ఆ రేవంత్ రెడ్డి గారు వచ్చిండ్రు, ఇదే విధంగా కొనసాగుతున్నది. ఒక్కసారి ఎంత అన్నగారికి ఫోన్ చేద్దాం, ఒకసారి అక్కడ పరిస్థితి ఏంటి తెలుసుకుందాం.
చిల కుసుమ సత్యనారాయణ గారు అక్కడ సాంచల పని మీద ఉన్నారు కావచ్చు, ఇలా లిఫ్ట్ చేస్తలేదు. నేనేమంటున్నా అంటే పద్మశాలి మిత్రులారా, పద్మశాలీలు ఖచ్చితంగా వినండి. ఎందుకంటే నేత పరిశ్రమ అనేది పద్మశాల కులవృత్తి. మరి నేత కార్మికుల జీవితాలు ఇదే విధంగా గడిచిపోవాల్సిందేనా? వీరి బతుకులు బాగు చేసేది ఎవరు? ఒక్కసారి పద్మశాలి మిత్రులందరూ కూడా వినాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా సరే, అది ఏ పార్టీ అయినా కానీ ఏ ప్రభుత్వమైనా కానివ్వండి, అటు telangana తీసుకుందాం, అంటే andhrapradesh తీసుకుందాం, ఏ ప్రభుత్వం వచ్చినా సరే నేత. ఒకసారి కుసుమ సత్యనారాయణతో మాట్లాడదాం. హలో అన్నగారు నమస్తే, నేను లైవ్లో ఉన్నా.
ఉన్నావా? ఉన్నావా? లైన్ ఉన్నావా?
అన్న నేను మీ వీడియోను ప్లే చేస్తున్నా, ఒకసారి మీ వీడియో పంపించారు కదా,
ఆ, ఆ,
ఏంటిది అక్కడ భీవండిలో పరిస్థితి ఏంటిదన్నా?
ఆ.
భీవండిలో పరిస్థితి ఏంటిదన్నా భీవండిలో?
ఇక గట్లనే ఉంటుంది అన్న, అది మొత్తం ఇక అంతా ఇదైపోయింది, మందం ఉన్నదని అంటుర్రు,
అన్నా
బంద్ పెడుతుర్రు.
అన్న ఇక మందం అంటే అక్కడ ఇక చేసిన బట్టకు గిట్టుబాటు రాకపోవడం ఇవే కదన్న.
చేసిన బట్టకు గిట్టుబాటు ఏంది, మార్కెట్లో మాల్ అమ్ముతలేదు అని అంటారు, యాన్ ధర పెరుగుతుంది అని అంటారు, అప్పుడే పెరుగుతుంది అప్పుడే దిగుతుంది.
ఓకే అన్న అన్న.
ఈ నడిపేటోళ్ళు కూడా మా నడిపేటందుకు వెనక ముందు అవుతుర్రు.
ఒకప్పుడు భీవండి అంటే ఒక 20 సంవత్సరాల క్రితం భీవండి అంటే కొద్దిగా పద్మశాలకు ఉపాధి కల్పించే ప్రాంతంగా ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి ఉన్నదన్న భీవండిలో?
ఇప్పుడు లేదు.
లేదు కదన్నా.
20 సంవత్సరాల కింద ఏందన్నా, మొన్నటి దాకా మన kcr రాకముందు కూడా భీమండిలో మన పద్మశాలిలే ఉండిరి
అన్న
కానీ ఇప్పుడే అంత పురాణ అధ్వానం అయిపోయింది పరిస్థితి.
సరే సరే రైట్ అన్న, నేను మళ్ళీ ఫోన్ చేస్తా. రైట్ అన్న.
మంచిది.
ఇది పరిస్థితి మిత్రులారా. నేనేమంటున్నా అంటే పద్మశాలీల కుల వృత్తి నేత వృత్తి గతంలో భీవండి కానివ్వండి, బొంబాయి కానివ్వండి, ఇప్పుడు ముంబైగా పిలిచే బాంబాయి కానివ్వండి, సోలాపూర్ కానివ్వండి, గుజరాత్ కానీ, అహ్మదాబాదు పలు ప్రాంతాలకు ఉభయ రాష్ట్రాల రెండు తెలుగు రాష్ట్రాల పద్మశాలీలు పద్మశాల కులవృత్తి నేత వృత్తి కావచ్చు ఆ ప్రాంతాలకు వెళ్ళి సాంచి నడిపి జీవన కుటుంబాన్ని పోషించుకునేవారు. ఇక్కడ అక్కడి ప్రాంతాల్లో కూడా వ్యవస్థ కుంటుపడిపోతుంది. అక్కడి ప్రాంతాల్లో కుంటుపడితే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏం పని చేసుకొని బతకాలి? ఒక మాట చెప్పన్నా మిట్లారా, చేనేత వ్యవస్థ నేత వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతుంది. ఈ రాజకీయాలు కేవలం పద్మశాల ఓట్ల కోసమే ఓట్ల రాజకీయం చేస్తూ నేత పరిశ్రమ చిన్నాభిన్నం చేస్తున్నాయి. కానీ వారికి జీవనోపాధి మెరుగుపరచాలి, వారికి జీవితాలు బాగుపరచాలని ఆలోచన ఏ రాజకీయ పార్టీలో ఏ ప్రభుత్వంలో రావడం లేదు. మరి ఈ నేత కార్మికుల బతుకులు బాగుపడాలంటే ఏం చేయాలి అనేది పద్మశాలి ఆలోచించాలి. ఈ నేత కార్మికుల బతుకులు బాగుపరిచేది kcr వల్ల kcr బాగుపడతాడు, రేవంత్ రెడ్డి బాగుపడతాడు, అక్కడ andhrapradesh narachandrababunaidu బాగుపడతారు, లోకేష్ గారు బాగుపడతారు, పవన్ కళ్యాణ్ గారు బాగుపడతారు. వీరి బతుకులు బాగుండాలంటే పద్మశాలి సమాజం నుంచి బలమైన గొంతులు అసెంబ్లీ గేటు బద్దలు కొట్టుకుని అసెంబ్లీలోకి వెళ్ళిన రోజు మాత్రమే వీరి బతుకులు బాగుపడతాయి తప్ప ఎంతసేపు నాకు kcr అంటే అభిమానము, నాకు రేవంత్ రెడ్డి అభిమానము, నాకు లోకేష్ గారి అభిమానము, నాకు చంద్రబాబు నాయుడు అభిమానము, నాకు పవన్ కళ్యాణ్ అభిమానం అని వాళ్ళపైన అభిమానంతో జెండాలు మోసినంత కాలం పాము కదా తన పిల్లల్ని తానే చంపుకున్నట్టు పద్మశాలి సమాజ జాతి ముందు నేత కార్మికులు చెల్లా చెదురైపోతూ దిక్కు తోచని స్థితిలో ఆత్మహత్య చేసుకుంటే ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో పద్మశాలి సమాజం ఉండిపోతుంది. కాబట్టి ఓ పద్మశాలి మిత్రులారా, ఒక పద్మశాలి బిడ్డగా అయిపోతున్నా నేను, నేత కార్మికుల బతుకులు బాగుపడాలంటే, పద్మశాల జీవితాలు బాగుపడాలంటే kcr వల్లనో, రేవంత్ రెడ్డి వల్లనో, చంద్రబాబు నాయుడు వల్ల సాధ్యం కాదు. వీరి బతుకులు బాగుపడాలంటే పద్మశాలి బిడ్డలు బలమైన గొంతులు అసెంబ్లీ గేటు బద్దలు కొట్టుకుని పోయినాడు పద్మశాలి వాదం వినిపించిన రోజు మాత్రమే వీళ్ళ బతుకులు బాగుపడతారు తప్పించి ఎంతసేపు వాని జెండా విని జెండా మోసినంత కాలం పద్మశాలి జీవితాలు బాగుపడే పరిస్థితి లేదు మిత్రులారా.